సాంప్రదాయకంగా అచ్చంకైనా ఈవెంట్స్ కైనా అటెండ్ అవుతూ ఉంటారు. ఎంత పెద్దింటి ఆడపిల్లైనా కూడా చాలా సాంప్రదాయకంగా అందరితో అణిగిమణిగి ఉంటూ ఉంటారు. వివరాల్లోకి వెళ్తే రీసెంట్ గా అంబానీ ఇంట్లో పెళ్ళైన విషయం అందరికీ తెలిసిందే. ఈ పెళ్లికి బాలీవుడ్, టాలీవుడ్, కాలీవుడ్ అని తేడా లేకుండా అందరూ కూడా ఈ పెళ్లికి విచ్చేశారు. ఎవరి స్టేటస్ కి తగ్గట్టు వాళ్ళు రెడీ అయ్యి అంబానీ కొడుకు పెళ్లికి విచ్చేశారు. పెళ్లి కన్నా ఎక్కువగా యాక్టర్స్ ఎటువంటి బట్టలు వేసుకుని, ఎటువంటి జ్యువెలరీ వేసుకుని వెళ్తూ ఉంటారని ప్రతి ఒక్క ఆడియన్ ఎదురు చూస్తూ ఉంటారు. రీసెంట్ గా సోషల్ మీడియా మొత్తం ఆ పెళ్లి వేడుకలే నిండిపోయాయి. బాలీవుడ్ తారలందరూ కూడా జంటగా కపుల్స్ గా ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. మన టాలీవుడ్ నుంచి రామ్ చరణ్, ఉపాసన కొణిదెల కూడా హాజరయ్యారు. ఉపాసన తన వేసుకునే బట్టలు, ఉంటున్న తీరుపై నెటిజన్లు కాంట్రవర్సీస్ చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. గతంలో ఉపాసనపై చాలానే విమర్శలు వచ్చాయి. కానీ అవన్నీ పక్కన పెట్టి ముందుకు సాగిపోతూ వెళ్తూ ఉన్నారు. రీసెంట్ గా తమన్నా వెకిలి నవ్వుపై సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. ఉపాసన ఎప్పటికప్పుడు ట్రోలింగ్ కి గురవుతూనే ఉంటారు. అంబానీ పెళ్లిలో ఉపాసన గారు చాలా సింపుల్ గా, ట్రెడిషనల్ గా ఒక చైన్ లాకెట్ తో సింపుల్ గా పెళ్లికి విచ్చేశారు. కానీ ఆ లుక్స్ మాత్రం అంబానీ పెళ్లిలో ఏమాత్రం సరిపోలేదు అన్నట్లుగా కాజల్ అగర్వాల్ తో సైతం తమన్నా సైతం వెకిలిగా నవ్వుతూ ఉపాసన కొణిదెల గారిని ఎవరో తెలియని అమ్మాయిగా ఇగ్నోర్ చేయడం అనేది అందరికీ బాధాకరం కలిగించింది. మరోవైపు మెగా చరణ్ ఫ్యాన్స్ కి డిసప్పాయింట్ కూడా కలిగించింది. ఈ విషయంపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు.